పెట్టి పంపిస్తాం పిల్లలకి, క్లాసులు జరగవు కానీ భోజనాలు అయితే పెట్టి పంపిస్తాం. మీ పిల్లలకి అయితే భోజనం పెట్టాలి కదా, వండారు కదా.
అంటే అంటే ఇక ప్రేయర్ ఇప్పుడే అవుతుంది కదా, మేము అందుకే ముందే ఇంటిమేషన్ ఇచ్చినాం కదా అనేసి.
మరి ఇప్పుడు అవంతా ఏం చేస్తారు? అంటే వాళ్ళ ప్రకారం నడిచేస్తారా మరి? మీ ఇష్టమేనా? మీకు డియూ గారు పర్మిషన్ ఇచ్చారా క్లోజ్ చేయడానికి స్కూల్?
ఎవ్రీ టైం అయితే వాళ్ళు
ఫ్రీక్వెంట్గా ఈరోజు మేము తరచుగా హాస్పిటల్స్, స్కూల్స్ అన్నిటిని కూడా విజిట్ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే పేషెంట్ సర్వీసెస్ ఎలా అందుతున్నాయి అనేది, హాస్పిటల్స్లో పిల్లలకి మిడ్ డే మీల్స్ ఎలా చేస్తున్నారు, మెనూ పాటిస్తున్నారు లేదా అనే సందర్భంలో మేము అన్ని చోట్ల వెరిఫై చేయడం జరుగుతుంది. ఈరోజు దానిలో భాగంగానే చేర్యాల మున్సిపాలిటీ మండలం విజిట్ చేయడం జరుగుతుందండి. హాస్పిటల్స్ అన్ని విజిట్ చేయడం జరిగింది. అన్ని సర్వీసెస్ బాగున్నాయి. అట్ the same time కొత్త హాస్పిటల్ అయితే కట్టడం జరిగింది. దాన్ని అక్కడ కొత్త హాస్పిటల్ తొందరలోనే షిఫ్ట్ చేస్తాము. సో అందరూ కూడా ఈ హాస్పిటల్ సర్వీసెస్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే బెడ్స్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, మందులు ఉన్నాయి, డాక్టర్స్ ఉన్నారు, ట్రీట్మెంట్ కూడా బాగా జరుగుతుంది. కాబట్టి అందరూ ఈ సర్వీసెస్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇది సీజన్లో అందరికి అంటువ్యాధులు వచ్చే సమయం కాబట్టి అందరు కూడా తప్పకుండా ఈ నీళ్ళలో ఎక్కువగా బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సీజన్లో అందరు తప్పకుండా నీళ్ళని వేడి చేసుకొని, కాచుకొని, దాన్ని చల్లార్చుకొని నీళ్ళు తాగాలి. సో దానివల్ల మనం ఎక్కువగా సేవ్ అవుతాము, అంటువ్యాధులు బారిన పడకుండా ఉంటాము. ఒకవేళ ఏదన్నా కనుక జ్వరం కానీ అలాంటి ఏదన్నా డయేరియా కానీ లేదా కనుక అదర్ ఏదైనా వ్యాధులు కనుక వచ్చి ఉంటే కనుక తప్పకుండా వెంబడి దగ్గరగా ఉన్నటువంటి ఈ చేర్యాల హాస్పిటల్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ఓకే ఓకే సార్, చేస్తాను. హాస్పిటల్ సార్, పిఎస్సి అని చెప్పారు.
చేస్తారు ఈరోజు టీబీ ముక్త భారత్లో భాగంగా మీరు డైలీ ఎన్ని కలెక్ట్ చేస్తున్నారు? 30, 35 వచ్చింది. సో నీళ్లు బాయిల్ చేసిన వాటర్ తాగాలి. నీళ్లు కాచుకొని చల్లార్చుకొని నీళ్లు తాగాలి. సీజన్ అందరూ వానాకాలం కదా, నీళ్ళల్లో ఏదైనా చేస్తే అనమాట క్రిములు అవి, సరేనా? నీళ్ళు బాగా కాచుకొని తాగాలి. మీరు కూడా ఇప్పుడు అందరూ అదే పరిస్థితి ఏమ్మా, తాగాలి. ఆ ఒక్కదానికి సమస్య ఏంటి? ఏం ఆయన అటు సన్నగున్నాడు, మందు అవుతాడు, అందుకని తగ్గల. ఒకసారి హెచ్ఐవి టెస్ట్ చేయించారు.
ఇప్పుడు రోడ్ పోసుకొని దీన్ని నేనేమంటానంటే ఎదురుగా ఎందుకు క్లీన్ చేసుకోకూడదు? చుట్టూ తిరిగి ఎందుకు రోడ్డు వేసుకోవాలి?
మొత్తం వాళ్ళ కింద ఉంది మేడం. ఇక్కడ ఇది వాళ్ళది. ఇక్కడ పెద్ద నీళ్ళ పెద్ద
ల్యాండ్ వాళ్ళదా?
ఈ ల్యాండ్ వాళ్ళది. ఇక్కడ స్తంభం నుంచి
వాళ్ళు ఎంతవరకు మార్కింగ్ చేస్తున్నారా మరి? తహసీల్దార్ గారు, వీళ్ళు ఒకసారి మార్కింగ్ చేస్తే మీకు అప్రోచ్ రోడ్ ఇట్లా స్ట్రైట్ చేసుకుంటే సరిపోతుంది.
మేడం, అంటే పిల్లలకి పంపించేస్తాం మేము, టీచర్స్
లీవ్ డిక్లేర్ చేశారు, ఆన్లైన్ డిక్లేర్ చేశారా? భోజనం పెట్టించారు వాళ్ళ పిల్లలకి. వాళ్ళు ఇంటికి ఎక్కడ ఇస్తారు వాళ్ళు భోజనాలు?
అంటే ఎవ్రీ టైమ్ ఎర్లీ వాళ్ళు వెళ్ళు మీల్స్ స్టార్ట్ చేయక ముందైతే పంపించేస్తున్నాం. అదే కానీ వాళ్ళు పెట్టినంత వరకు వాళ్ళు ఉంచారు.
అవునమ్మా, పిల్లలు ఏం చేస్తారు?
అంటే ప్రేయర్ ఇప్పుడే అవుతుంది కదా, మేము అందుకే ముందే
అంటే వాళ్ళ ప్రకారం నడిచేస్తారా మరి? DO గారు పర్మిషన్ ఇచ్చారా రోడ్డు దానికి?
ఎవ్రీ టైం వాళ్ళు.
బయట చెప్పింది ఏమని చెప్పింది?
ఎంత ఉంది స్టాక్ యూరియా? 640 bags urea ఉంది. రైతులేం లైన్లో లేరు. అందరేం పేపర్లు రైతులు ఇబ్బంది పడుతున్నారు, లైన్లో ఉన్నారు. సఫిషియెంట్ స్టాక్ ఉంది. 640 బ్యాగులు ఉన్నాయి.
చేర్యాల మండలంలో 10,000 bags, 9,300 bags.
Rate ఎంత అమ్ముతున్నారు? 260. బిల్లు రైజ్ చేస్తారు కదా ఆటోమేటిక్ ఆన్లైన్. ఒక రైతుకి ఎంత ఇస్తున్నారు? ఓకేనండి, మంచిదండి, మంచిది. అటు వెళ్ళి.
ఫ్రీక్వెంట్గా ఈరోజు మంచిగా మేము తరచుగా హాస్పిటల్స్, స్కూల్స్ అన్నిటిని కూడా విజిట్ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే పేషెంట్ సర్వీసెస్ ఎలా అందుతున్నాయి అనేది, హాస్పిటల్స్లో పిల్లలకి మిడ్ డే మీల్స్ ఎలా చేస్తున్నారు, మెనూ పాటిస్తున్నారు లేదా అనే సందర్భంలో మేము అన్ని చోట్ల వెరిఫై చేయడం జరుగుతుంది. ఈరోజు దానిలో భాగంగానే చేర్యాల మున్సిపాలిటీ మండలం విజిట్ చేయడం జరుగుతుందండి. హాస్పిటల్స్లో అన్ని విజిట్ చేయడం జరిగింది. అన్ని సర్వీసెస్ బాగున్నాయి. అట్ the same time కొత్త హాస్పిటల్ అయితే కట్టడం జరిగింది. దాన్ని అక్కడ కొత్త హాస్పిటల్ తొందరలోనే షిఫ్ట్ చేస్తాము. సో అందరు కూడా ఈ హాస్పిటల్ సర్వీసెస్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే బెడ్స్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, మందులు ఉన్నాయి, డాక్టర్స్ ఉన్నారు, ట్రీట్మెంట్ కూడా బాగా జరుగుతుంది కాబట్టి అందరూ ఈ సర్వీసెస్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇది సీజన్లో అందరికి అంటువ్యాధులు వచ్చే సమయం కాబట్టి అందరు కూడా తప్పకుండా ఈ నీళ్ళలో ఎక్కువగా బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ సీజన్లో అందరు తప్పకుండా నీళ్ళని వేడి చేసుకొని, కాచుకొని, దాన్ని చల్లార్చుకొని నీళ్ళు తాగాలి. సో దానివల్ల మనం ఎక్కువగా సేవ్ అవుతాము, అంటువ్యాధులు బారిన పడకుండా ఉంటాము. ఒకవేళ ఏదైనా కనుక జ్వరం కానీ అలాంటి ఏదైనా డయేరియా కానీ లేదా కనుక అదర్ ఏదైనా వ్యాధులు కనుక వచ్చి ఉంటే కనుక తప్పకుండా వెంబడే దగ్గరగా ఉన్నటువంటి ఈ చేర్యాల హాస్పిటల్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.